యొక్క క్షేత్రం చాలా అద్భుతమైనటువంటిదండి. ఎందువల్ల అంటే కేదారఖండంలో కూడా కాశీఖండం ఎలా అయితే ఉందో కేదారఖండం కూడా అలాగే ఉంది. ఇది గంగా నదీ తీరంలో ఉంటుంది. ఇది కూడా చాలా పురాతనమైనటువంటి లింగం అండి. అంతేకాకుండా ఇది పంచాయతన లింగం. పంచాయతన దేవతలందరూ కూడా ఇక్కడ ఉంటారు. ఈ లింగం యొక్క విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. స్వామిని అందరూ కూడా ముందుగా దర్శనం చేసుకోండి. కాశీ క్షేత్రం అనగానే చాలామందికి గుర్తొచ్చేది విశ్వేశ్వర స్వామి వారు. కానీ ఆ పవిత్ర క్షేత్రంలో అనేకమైనటువంటి దివ్యలింగాలు, ఉపలింగాలు, ఉపేశ్వరులు కూడా విరాజిల్లుతూ ఉన్నారు. అందులో విశిష్టమైనటువంటి లింగమే ఈ చిత్రాంగేశ్వర మహాదేవుడు. ఈ దేవాలయానికి వెనక ఉన్న పురాణ విశిష్టత కూడా ఎంతో పవిత్రమైంది. అందరూ కూడా ఇప్పుడు అది ఏమిటి అనేది తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సూర్యవంశానికి చెందినటువంటి చిత్రాంగుడు అనేటువంటి మహారాజు కాశీ క్షేత్రానికి వచ్చి భగవంతుడైనటువంటి మహేశ్వరుణ్ణి ఆరాధన చేశాడు. ఆ రాజు తన జీవితంలో చేసినటువంటి పాపాలన్నీ శివారాధనతో పోయి ఆ రాజు భగవంతుని కృపతో మోక్షాన్ని పొందాడు. ఆ రాజు పేరును స్మరించుకుంటూ అక్కడ స్థాపించినటువంటి శివలింగమే చిత్రాంగేశ్వర లింగంగా ప్రసిద్ధి చెందింది అని చెప్పి చాలామంది పురాణాల్లో కానీ ఇక్కడ పెద్దలు కూడా చెప్పడం జరుగుతోంది, పండితులు కూడా. కాశీక్షేత్రంలో ఈ చిత్రాంగేశ్వర శివలింగాన్ని దర్శనం చేసుకున్న వారికి పాపాలన్నీ కూడా నశించి శివలోకం లభిస్తుంది అని చెప్పి కాశీఖండం కూడా వర్ణించింది. ఈ లింగాన్ని దర్శించిన వారికి సర్పదోషాలు, పితృదోషాలు, గ్రహదోషాలు కూడా తొలగిపోయి ఐశ్వర్యం, శాంతి కూడా కలుగుతాయి. ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో చేయడం వల్ల చాలా గొప్ప పుణ్యం కూడా కలుగుతుంది. అంతేకాకుండా అందరూ కూడా ఓం నమః శివాయ చిత్రాంగేశ్వరాయ నమః అంటూ ఇక్కడ జపం చేసినట్లయితే చాలా గొప్ప పుణ్యాన్ని మనం పొంద పొందేటువంటి అవకాశం ఉంటుంది. చిత్రాంగేశ్వరుడు అంటే చిత్ర జీవాత్మ యొక్క పటం అంగేశ్వరుడు, ఆ జీవాత్మని నడిపి నడిపించేటువంటి పరమాత్మ. అంటే మన జీవితాన్ని చిత్రపటాన్ని ఎవరు రాస్తారండి అంటే బ్రహ్మ రాస్తే నడిపించేది ఈశ్వరుడు అన్నమాట. అందుకే ఈ లింగానికి అంత ప్రత్యేకత. అందువల్ల తప్పకుండా మీరు కనుకను కేదారేశ్వర ఖండానికి వెళ్ళినట్లయితే ఈ చిత్రాంగేశ్వరుణ్ణి తప్పకుండా దర్శనం చేసుకోండి. అవకాశం ఉంటే అభిషేకం చేసుకోండి, లేకపోయినట్లయితే చక్కగా ఒక్కసారి దర్శనమైనా చేసుకోండి. చిత్రాంగేశ్వర ఆరాధన వల్ల కుటుంబ కలహాలు తొలగిపోయి ఐకమత్యం అది కూడా పెరుగుతుంది. అంతేకాకుండా సంతాన సాఫల్యం కూడా లభిస్తుంది, మరణ భయం తొలగి శివ సాయుధ్యం లభిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. ఈరోజు కార్తీక మాసాన్ని మనకి పుర పురస్కరించుకుని పాడ్య